మన పండుగలన్నీ ఒక్కసారి గమనిస్తే ప్రకృతితో ముడిపడి ఉన్నాయి. అటు వినాయక చవితి పండుగ కానీ, వరలక్ష్మి వ్రతాలు కానివ్వండి, దేవీ నవరాత్రులు కానివ్వండి, వసంత నవరాత్రులు కానివ్వండి, దీపావళి పండుగ కానీ, ఏ పండుగను చూసినా ప్రకృతితో ముడిపడి ఉన్నవే. ఇవి గమనిస్తే ఇది మతానికి సంబంధించింది కాదు, మన సనాతన ధర్మం మానవ జీవన విధానానికి సంబంధించింది, మానవుడి యొక్క ఆరోగ్యానికి సంబంధించింది, సౌభాగ్యానికి సంబంధించింది అని అర్థమవుతుంది. కానీ అంత తీరిగ్గా మనం పరిశోధించము, పరిశీలించం కదా. ఇప్పుడు చూడు, ఈ శ్రావణ మాసం అంతా ఎక్కడ చూసినా పచ్చని చెట్లు. ఆ వర్షాల మూలాన చెట్లన్నీ కూడా చక్కగా స్నానం చేసి పరిశుభ్రంగా పచ్చగా కనపడతాయి, నిండుగా కనపడతాయి. అలాగే మన దాహార్తిని తీర్చడానికి మనకి జీవన ప్రదాత అయినటువంటి నీరు అక్కడ ప్రవహిస్తూ నదులంతా నిండుగా, తటాకాలు నిండుగా, చెరువులు బావులన్నీ నిండుగా కనపడుతూ ఆహ్లాదాన్ని, ఆనందాన్ని ఇస్తాయి మనకి. అలాగే గృహాలు కూడా, అంటే ఇళ్ళు కూడా చక్క మంగళతోరణాలు కట్టుకుని స్త్రీలందరూ కూడా చక్కని వస్త్రాలు ధరించి నిండుగా మెండుగా కనపడుతూ ఉంటారు. ప్రకృతిలో ఏ రకమైనటువంటి ఆహ్లాదం ఉంటుందో అది మన హృదయాలలో కూడా నిండి ఉంటుంది. ఎందుకంటే నేను చెప్తూ ఉంటాను కదా, ఇప్పుడు ప్రకృతికి మనిషికి ఎంత అవినాభావ సంబంధం ఉంది. Man is the grand symbol of universe. బ్రహ్మాండంలో ఏది ఉందో ఈ అండాండంలో కూడా అదే ఉంది. అక్కడే మార్పులు వస్తాయి, మన శరీరంలో కూడా అవే మార్పులు వస్తాయి. ఇకపోతే నువ్వు అడిగినటువంటి వరలక్ష్మి కథ, అందులో ఉన్న హీరోయిన్ ఎవరు? చారుమతి. ఆ చారుమతి అంటే అర్థం ఏమిటి? అందమైన మనసు కలిగినది. మతి అంటే బుద్ధి, మనసు. అందమైన మనసు కలిగినది. అందమైన మనసు కలిగిన వాళ్ళని ఎవరు వరిస్తారు? భగవంతుడు వరిస్తాడు. భగవంతుడికి గుణాలు ఉండవు, గుణములలో భగవంతుడు ఉంటాడు. అందుకని వరలక్ష్మీదేవికి ఉన్న లక్షణాలు ఏమిటి? అందరినీ ప్రేమిస్తుంది, ఇంటిలో ఉన్న వాళ్ళందరినీ సేవించుకుంటుంది, భర్తను సేవిస్తుంది, అత్తమామలను సేవిస్తుంది, పండితురాలు, ఏ పని చేసినా, కూరగాయలు తరిగినా, కూరలు వండినా, ముగ్గు వేసినా, తోరణాలు కట్టినా, ఇల్లు తీర్చిదిద్దుకున్న ఒక కళాత్మకంగా తీర్చిదిద్దుకునేటటువంటి గొప్ప మనసు కలిగినటువంటి పుణ్యవతి చారుమతీదేవి. అటువంటి వాళ్ళని ఎవరు వరిస్తారు? భగవంతుడు వరిస్తాడు. ఆ భగవతి అయినటువంటి వరలక్ష్మీదేవి వరించింది ఆవిడని. అంటే ఈవిడెప్పుడూ కూడా భగవంతుడిని పూజ చేస్తూ నాకు అది కావాలి ఇది కావాలని ఆవిడేం అడగల. ఈవిడ యొక్క గుణాలను చూసి ఆవిడే వరించింది కాబట్టి వరలక్ష్మి. వరలక్ష్మి అంటే ఏమిటి? శ్రేష్టమైన లక్ష్మి అని అర్థం. ఆ శ్రేష్టమైనటువంటి లక్ష్మీదేవి గుణములను వరించి నేనే నీ ఇంటికి వస్తున్నానమ్మా అని అడిగింది. నేను వచ్చిన రోజున ఈ విధంగా నువ్వు ఏర్పాటు చేసుకో అని చెప్పి ప్రోటోకాల్ ముందుగానే చెప్పింది ఆవిడ. ఇలా ఉండాలి నేను వచ్చినప్పుడు.
ఈ విధంగా నువ్వు చేసుకో అని చెప్పి ఎలా ఉండాలో కూడా తానే చెప్పింది. ఎందుకంటే మనకు ఒక సంస్కారాన్ని అలవాటు చేయాలిగా. మన ఇంటికి ఎవరైనా ముఖ్య అతిథులు ఎవరైనా వస్తూ ఉంటే మన వాళ్ళకి తగిన ఏర్పాటు, ఏ రకమైన ఆసనం వేయాలి, ఎలా మంచినీళ్ళు ఇవ్వాలి, ఏమ్మా ఎలా కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇవ్వాలి, ఎలా స్నానానికి ఏర్పాటు చేయాలని మనం కూడా ఎలా హడావిడిగా పెట్టి చేస్తూ ఉంటామో ఆ విధమైన విధానాన్ని కూడా ఆవిడే నేర్పించింది. ఎందుకని తన వరలక్ష్మీదేవి ఏం స్వార్థంతో తనొక్కటే చేసుకోలే, అందరినీ పిలిచింది. రండి రండి రండి, మనందరం కలిసి సామూహికంగా చేసుకుందాం వ్రతాన్ని అని. అది ఆవిడలోని విశిష్టమైనటువంటి లక్షణం. ఈ లాభాన్ని ఫలితాన్ని నేనొక్కదాన్ని మాత్రమే పొందకూడదు, అందరూ పొందాలి అనేటటువంటి నిస్వార్థమైనటువంటి భక్తి, నిస్వార్థమైనటువంటి ప్రేమ ఆ చారుమతిలో ఉన్నది కాబట్టి ఆ తల్లి ఆవిడని వరించింది. మనం ఇవన్నీ మర్చిపోతాం. నన్ను చూడు నా అందం చూడు అన్నట్టుగా మన చేసుకున్నటువంటి వీటన్నింటినీ చూపించుకుంటూ మురిసిపోతూ ఉంటాం తప్ప, ఏ విధంగా చేసుకుంటే భగవంతుడు మెచ్చుకుంటాడు మనల్ని, మనలో ఎటువంటి గుణాలు ఉంటే భగవంతుడి యొక్క అనుగ్రహం మనకు పొందుతామనేటటువంటి దాన్ని మర్చిపోతాం మనం. ఆ కాసేపు వ్రతం చేస్తాం, మళ్ళీ పక్కకు రాగానే తోటి స్త్రీలందరూ ఒకరినొకరు విమర్శించుకోవటం, ఒకరినొకరు అవమానం చేసుకోవడం, వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా, వాళ్ళు రాకూడదు వీళ్ళు ఇవన్నీ కూడా భగవంతుడు మెచ్చుకుంటాడా? మెచ్చుకోడు కదా. కాబట్టి వ్రతాన్ని ఆచరించినప్పుడు ఏటా ఏటా మనలో పరివర్తన రావాలి, మనలో మార్పు రావాలి. అది లేకుండా ఇది ఒక క్రతువుగా నిర్వహిస్తే ఏమవుతుంది? అది తంతుగా మారిపోతుంది తప్ప ఆ క్రతువు సత్ఫలితాన్ని ఇవ్వదు. అందుకని వరలక్ష్మి వ్రతం చేసుకునే తల్లులందరూ కూడా చారుమతుల్లా ఉండాలి. ఆఖరికి వ్రత విధానంలో ఆఖరికి ఏముంది? వాయనం ఇచ్చుకుంటారు. నీవు లక్ష్మివే, నేను లక్ష్మినే, మన ఇద్దరము లక్ష్మీదేవులివే అనేటటువంటి ఆ స్వస్వరూపాన్ని తెలుసుకుని అప్పటి నుంచి లక్ష్మీదేవికి ఏ గుణాలు ఉన్నాయో ఆ గుణాలన్నీ వాళ్ళు ఆపాదించుకున్నప్పుడే ఈ వ్రతం చేసుకున్న ఫలితం మనకి దక్కుతుంది. ఊరికే తాళాలు కట్టేసుకుని తోరణాలు కట్టేసుకుని ఆహా అయిపోయింది అయిపోయింది అంటే రాదు కదా. అందుకని నీవు లక్ష్మివే, నేను లక్ష్మినే, ఇదిగో అమ్మ వాయనం, ఇచ్చానమ్మ వాయనం, పుచ్చుకున్నానమ్మ వాయనం అని ఒకరికొకరు తీర్మానం చేసుకుని తనలో ఉన్న లక్ష్మిని తాను గమనించుకోవడం అనేటటువంటిది, గమనించుకున్న తర్వాత లక్ష్మీదేవి లక్ష్మీనారాయణులు ఒకే ఆలోచనతో ఎలా ఉన్నారో, ఆ చారుమతీదేవి కుటుంబ సభ్యులతో ఎలా శృతి కలుపుకుంటూ అందంగా జీవించిందో దానిని కూడా పుణికి పుచ్చుకున్నప్పుడే ఈ వరలక్ష్మి వ్రతం అనేది మనకి ఒక నెరవేరుతుంది. అందుకని ఈ అర్థాన్ని చెబుతూనే నేను ప్రతి సంవత్సరం 4వ శుక్రవారం నాడు మన ధర్మపురి క్షేత్రంలో సామూహికంగా వరలక్ష్మి వ్రతాలు చేయించడానికి కారణం కూడా ఇదే. అందరూ వరలక్ష్మి వ్రతం ఇళ్లలో చేసుకోవడానికి పాపం అవకాశం ఉండకపోవచ్చు. ఒక అర్చకుడునో ఒక పూజారునో పిలిపించుకోవాల్సి వస్తుంది. ఏర్పాట్లు చేసుకోవాలంటే ఇంట్లో వెసులుబాటు లేకపోవచ్చు. అలా వెసులుబాటు లేని వాళ్ళు, అలా అర్చకుడిని పిలిచి పూజ చేసుకునే విధానం తెలియనటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక చక్కని అవకాశాన్ని కల్పిస్తూ మన ధర్మపురి క్షేత్రంలో దాదాపు కొన్ని సంవత్సరాలుగా మనం ఈ సామూహికంగా చేసుకోవటం అనేది అలవాటు. సామూహికంగా చేసుకోవడం వల్ల వచ్చే ప్రయోజనం ఏమిటంటే సామూహిక ప్రార్థనకి చాలా శక్తి ఉంటుంది. అందరం కలిసి ఒక రకమైన ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి ఎంత శక్తి ఉంటుంది, అలాగే అందరం కలిసి చేసుకున్న వ్రతాలలో ఆ కలివిడితనంలో కూడా ఒక శక్తి ఉంటుంది, ఒక పరమార్థం ఉంటుంది. కాబట్టి మనం ఆ విధంగా చేసుకుంటే లోక కళ్యాణం కోసం స్త్రీలు ముఖ్యంగా ఎప్పుడైతే సంస్కారంతో ఉంటారో సమాజం బాగుంటుంది. స్త్రీలే కనుక సంస్కారహీనులైపోతే ఇక జాతిని కాపాడేది ఎవరు? అందుకని వ్రతాలు నోములు అనేవి స్త్రీలే ఎక్కువగా ఆచరించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంటిని నడిపేది, ఈ సంసారం అనే బండిని నడిపేది, ఇంటా బయట కూడా గెలుచుకురాగలిగినటువంటి 10 చేతులు కలిగినటువంటిది గొప్ప శక్తివంతురాలు స్త్రీలే. కాబట్టి స్త్రీలు చెడిపోకుండా, స్త్రీలు వాళ్ళ మార్గాన్ని తప్పిపోకుండా కాపాడడం కోసం అని చెప్పి మన ఋషులు మునులు ఈ అద్భుతమైనటువంటి వ్రతాన్ని ఆ పరమశివుడు ప్రతిరోజు సాయంకాలం పూట జ్ఞానబోధాన్ని చేస్తూ ఉంటాడు. రోజు ఉంటుంది కైలాసంలో శివుడికి మునులు వీళ్ళంతా ఋషులంతా కూర్చుని ఉంటుంటే ప్రశ్నలు వేస్తూ ఉంటారు. అప్పుడు పార్వతీదేవి కూడా ప్రశ్న వేస్తుందయ్యా, మా స్త్రీ సమాజానికి ఏదైనా ఒక మంచి ఒక వ్రత విధానాన్ని మీరు కనుక చెప్తే బాగుంటుందని పార్వతీదేవి అడిగితే ఆ పరమశివుడు ఇదిగో ఈ శ్రావణ మాసంలో వచ్చేటటువంటి ఈ పౌర్ణమి కంటే ముందు వచ్చే శుక్రవారం నాడు ఈ వ్రతం చేసుకుంటే స్త్రీలందరూ కూడా సౌభాగ్యవతులు అవుతారు. సౌభాగ్యం అంటే ఏమిటి? అందరినీ సేవించుకోవడమే సౌభాగ్యం. అటువంటి విధానాన్ని పరమశివుడు చెప్తే పార్వతీదేవి అడిగినప్పుడు దానిని ఇలా ఆచరించుకుంటూ రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా కొత్తగా పెళ్ళైనటువంటి అమ్మాయిలతో చేయించటం వల్ల ఆ అమ్మాయి ఆ కుటుంబాన్ని కూడా నిర్వహించుకోవడంలో ఎలా అత్తమామలను గౌరవించుకోవాలో, భర్తతో చక్కగా ఎలా ఉండాలో, పిల్లలతో ఎలా ఉండాలో అనేది, భర్త కూడా భార్యను ఎలా చూసుకోవాలో కూడా చెప్పబడింది. పతి పరమేశ్వరు అంటే పరమేశ్వరుడు ఎలా ఉన్నాడో పార్వతీదేవితో సగభాగం ఇచ్చి అలా ఉండాలి అనేది భర్తకి కూడా ఉన్నది. ఒకరికి ఒకరిగా చెరిసగం పంచుకుని ఇలాంటి విధానాల వల్ల మన జీవన విధానాన్ని సరిచేసుకోవడానికి, సరిచూసుకోవడానికి మన పెద్దలు ఇచ్చారు నాన్న. కాబట్టి అది ఆచరణయోగ్యంగా మనం ఉన్నప్పుడు ఈ వ్రతాలన్నీ చక్కని ఫలితాన్ని ఇస్తాయి.